మొన్నటి వరకు గజరాజుల బెడద, నిన్న నెమలి పిల్లలతో బాధ, నేడు అడవి పందులు పంట పొలాలపై దాడులు చేయడంతో రైతులు తీవ్ర కష్ట నష్టాల పాలవుతున్నారు. చిత్తూరు జిల్లా సోమల మండలం పరిధిలోని వరి పంటను వేసిన రైతులకు గత కొద్ది రోజులుగా అడవి పందులు పంట పొలాలపై సైర వివాహం చేస్తుండడంతో తీవ్రంగా నష్టపోతున్నారు. గతంలో అయితే తమకు ఏనుగుల బెడద ఉండేదని, ఈ మధ్య వాటి విరామం దొరికిందన్న ఆనందాన్ని అడవి పందులు పంట పొలాలపై పడి తమకు తీవ్ర కష్ట నష్టాలు పాలు చేస్తున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రాత్రి వేళల్లో సోమల సమీపంలో వేసిన వరి పంటల్లో రైతులు శెట్టివారి మోహన్, సురేంద్ర, నాగరాజు, సుధాకర్ వరి పొలాల్లో అడవి పందులు సైర వివాహం చేశాయి. అలాగే టమాటా తోటలో తిరగడి దాడులు చేసి పచ్చి కాయలనే తినడంతో పాటు తీవ్ర నష్ట నష్టాలు పాలు చేస్తున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అడవి పందులకు తోడు దుప్పులు, నెమళ్లు విచ్చలవిడిగా పంటలపై దాడులు చేసి తీవ్రంగా నష్టపరుస్తున్నాయని వారు వాపోతున్నారు. రైతులు పొలాల వద్దనే రాత్రి జాగారం చేస్తున్నా అవి ఏ సమయంలో వచ్చి పంట పొలాలపై విరుచుకుపడుతున్నాయో తెలియదు కానీ తీవ్రంగా పంటను నేలపాలు చేస్తూ తమకు తీవ్ర నష్టాలకు గురి చేస్తున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇన్ని రోజులు గజరాజుల దాడులే అనుకుంటే ఇప్పుడు ఈ అడవి పందుల శైర వివాహంతో సోమల మండలంలోని రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఇక రాబోయే రోజుల్లో పంటలు పండించాలంటేనే భయం కలిగే పరిస్థితి రైతుల్లో దాపరిస్తుంది. ఇక కాలమే సమాధానం చెప్పాలి.